శ్రీ గురుగణేష శరదాభ్యో నమే మమ పరం చాకంబుజం మధ్య విష్టరపుండరీకమయం విన్యస్ టీసీఎన్ ప్రేక్షకుల నమస్కారం ఈరోజున నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు శుక్రవారం నవరాత్రులు శుక్రవారం మంగళవారం వస్తే చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం చాలా గొప్పదైనటువంటి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పర్వదినాల్లో రోజులు వస్తే చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం ధనం మూలం అదం జగత్ ఈ రోజున అమ్మవారి యొక్క విశేషం ఏమిటంటే శుక్రవారం అందున మహాలక్ష్మి అవతారంగా అమ్మవారిని ధ్యానం చేసేటువంటి అర్చించేటువంటి గొప్ప రోజుగా చెప్పుకోవచ్చు ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క దివ్యావతారాన్ని పురస్కరించుకుని మనం అమ్మవారికి కదంబం ఉంటాం అనేక కూరగాయలతో కలిపబడినటువంటి ఒక లేహిము లాంటి పదార్థం ఏదైతే ఉందో దాన్ని కదంబము అంటాం అటువంటి కదంబాన్ని అమ్మవారికి నివేదనగా చేయాలి అలాగే నవదుర్గ ఈ రోజున దుర్గగా మనం భావన చేస్తాం ఈ దుర్గకి చిల్లులు లేనటువంటి గారెలు నివేదన చేయడం అనేటువంటిది చాలా విశేషం అయితే ఈ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క దివ్య స్వరూపం ఏదైతే ఉన్నదో అది మహాలక్ష్మి ఈ లోకంలో ధనం మాత్రమే ప్రధానమైనటువంటి విధానంగా నడుస్తున్న సందర్భంలో ధనం కూడా ఉండాలి కానీ ఈ రోజుల్లో ధనము మాత్రమే అనేటువంటి భావనలో ఉన్నటువంటి సందర్భంలో మానవుల యొక్క కోరికల మేరకు కృష్ణ పరమాత్మ యొక్క అవతారములు పొందించడం కోసం అవతారముల కొరకు అవతరింపజేయడం కోసం అమ్మవారు మహాశక్తి ఐదు విధాలైనటువంటి రూపాలుగా ప్రాదుర్భవం చెందింది అని మనకి ఇతిహాస పురాణాల్లో తెలుస్తుంది కాబట్టి ఈ అమ్మవారు నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే శిరపూ స్వరపూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మే నమోస్తుతే అని అటువంటి దివ్యమైనటువంటి అమ్మవారి యొక్క రోజీ రోజున శ్రీకృష్ణుడి కోసం మాత్రమే అమ్మవారు ఉద్భవించిస్తూ అదే కాకుండా మానవుల యొక్క కోరికలను తీర్చడం కోసం ఆయా అవసరాలు తీర్చడం కోసం ఆయా రూపాల్లో అనేక అనేక రూపాలు ఎత్తినటువంటి సందర్భంగా మనకి లోకజానని గురించి కనుక కనబడుతుంది ఐదు రూపాయలు కూడా ఈ ఉద్భవించిన రహస్యం ఏమిటంటే ఆ రూపాల్లో అనేక భేదాలు ఉన్నాయి ఒక్కొక్క రూపానికి కొన్ని వందల భేదాలుగా కనపడుతూ ఉంటాయి మనకి అందులోనే అంతర్లీనమైనటువంటి అనేక అనేక రూపాలుగా కనపడుతూ ఉంటాయి ఈ రూపాల్లో రెండవ రూపమైనటువంటిది శుద్ధ సత్వరూపంగా శ్రీ అమ్మ లక్ష్మీ అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపంగా మనకు రెండో రూపంగా కనబడుతూ ఉంటుంది అయితే సర్వసంపత్ స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే సర్వసంపత్ స్వరూపిణి సమస్తమైనటువంటి సంపదలకి కూడా సంపదలన్నింటికీ కూడా పూలకారణమై మనందరికీ కూడా ఇచ్చేటువంటి అమ్మవారు అలాగే సంపద అధిష్టాత్రి సంపదలకి అధిష్టాత్రి అయినటువంటిది పద్మ కాంత దాంత శాంత సుశీల సర్వమంగళ లోభమోహకామ రోష మదహంకార విభజ్జిత అంటే లోభము మోహము మదము మాత్సర్యము ఇలాంటివి వివర్జితం చేయించబడేటువంటి ఒక దివ్య స్వరూపం అలాగే ఆమెకు అటువంటివి ఏమీ కూడా లేనటువంటివి భక్తానురక్త భక్తులైందు అనురక్తం కలిగినటువంటిది పతివ్రత భగవత్ ప్రాణతుల్య భగవంతునికి ప్రాణతుల్యమైనటువంటిది భగవత్ ప్రేమ పాత్ర ప్రియంవర సర్వాత్మిక జీవనోపాయ రూపిణి అలాగే వైకుంఠంలో భర్త యొక్క సేవా తత్పరతతో పాదములొత్తుతున్న దివ్యస్వరూపం మనకు మహాలక్ష్మిగా కనబడుతోంది అంటే మానవులు కూడా పరస్పరమైన ఆనందదాయకంగా ఈ విధమైన సేవాతత్పరంతో ప్రతిగా ఒకరికొకరు అనునయంగా ఉండాలి అనేటువంటి రూపదర్శనం ఏదైతే ఉన్నదో ఆ రూపదర్శనం మానవులకు మార్గదర్శనంగా మనకి వైకుంఠంలో అమ్మవారి యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క దివ్యస్వరూపం కనబడుతుంది కాబట్టి సకల ప్రాణులకి శోభారూపంగా కనబడుతుంది స్వర్గంలో స్వర్గలక్ష్మిగా అలాగే రాజుల్లో రాజ్యలక్ష్మిగా గృహంలో గృహలక్ష్మిగా పుణ్యాత్ముల కీర్తి రూపిగా కేవలం వారికి ధనం మీద మామకారం తక్కువ కేవలం కీర్తి ప్రజ్ఞ మోక్షము అనేటువంటి ఏవైతే లక్షణాలు ఉన్నాయో ఆ రూపంగా అమ్మవారు కనబడుతుందట రాజులకి ప్రభారూపంగా కీర్తి పతాకానికి విరాజిల్లేటువంటి కీర్తి పతాకాలు ఎగరేసేటువంటి విధంగా విజయం సంప్రాప్తించేటువంటి విధంగా తాదామ్యం చెంది రాజులు కనుక పూజ చేసినట్లయితే ప్రభారూపంగా కాంతివంతంగా కనబడుతుంది వైశ్యులకి వాణిజ్య రూపంగా పాపాత్ములకి కలహాంకుర రూపంగా కనబడుతుంది అంటే ఎవరైతే పాపాత్ములు ఉన్నారో వారికి వివాదాస్పదమైన జీవనంతో ఇబ్బంది కలిగేటువంటి విధంగా జీవనాన్ని వారికి కలగ చేస్తుంది అంచేత ఆ విధంగా పాపాత్ములకి దోషభూ ఇష్టమైనటువంటి రూపంలో అలాంటి ఇబ్బందులు కలగజేసేటువంటి అంటే పాప నివృత్తి చేయడం కోసం ఆ రూపంలో వారు అమ్మవారు కనబడుతుంది ఈ విధంగా వేదాలలో కూడా హయగ్రీవ రూపంగా కనబడుతుంది సమస్తమైన వేదాలకి వాంగ్మయాలకి కూడా ప్రతిరూపమైనటువంటి వాడు హయగ్రీవుడు కాబట్టి విద్యావేత్త కాబట్టి ఆయన స్వరూపంలో కనబడుతుంది చండీపాటంలో మధ్యమ చరిత్రలో మహాలక్ష్మి అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం మనకు విశేషంగా కనపడుతుంది అక్షసంగు కురిష్కుండి దండం శక్తిమసించర్మ జలజం ఘంటాసురాభాజనం సోలంపాదర్శనే జీం హస్త ప్రసన్నా నం సేవేశైరీమర్ధని మేహ మహాలక్ష్మీ సరోజ అని చెబుతూ ఉంటారు అంటే ఏమిటి ఇక్కడ పద్దెనిమిది రకాలైనటువంటి పద్దెనిమిది విధాలు పద్దెనిమిది చేతులు కలిగినటువంటిది ఉంటుంది అని అందులో అక్షమాల గండ్రగొడ్డలి గద బాణము వజ్రాయుధము కమలం ధనస్సు కలశం దండం శక్తిం ఖడ్గం డాలు శంఖం ఘంట మధ్య పాత్ర అంటే మధువు కలిగినటువంటి పాత్ర శూలం పాశం సుదర్శన చక్రం అంటే ప్రవాళమణి పగడాలతో పగడ రూపంలో ఉండేటువంటి ఒక మణి ఎప్పటికీ వాడనటువంటిది అని అలాగే మహిషిని సంహరించినటువంటి ఆ యొక్క దివ్య స్వరూపం మనకి ఇందులో కనపడుతూ ఉంటుంది అంచేత ఇక్కడ లక్ష్మీ అమ్మవారి యొక్క దివ్యస్వరూపాన్ని మహాదేవియచే పద్మహే విష్ణుపత్నియచే దేమహే తన్నో లక్ష్మీ ప్రచోదయాతోని లక్ష్మీ గాయత్రిగా మనకు చెబుతూ ఉంటారు సకలములైనటువంటి కోరికలు ఈ కలియుగంలో మానవులకి తీర్చగలిగేటువంటిది ఎవరికి ఏ ఏ రూపాల్లో కావాలో ఆయా రూపాల్లో తానుగా మనకి అనుగ్రహాన్ని కలగజేసేటువంటిది మహాలక్ష్మీ అమ్మవారిగా మనకు తెలుస్తోంది కాబట్టి ఈ అమ్మవారి యొక్క దివ్య స్వరూపంలో మనం చాలా విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటాం లోకంలో ఏ దేవతకు పూజ చేసినా పూజ చేయకపోయినా కేవలం మహే మహాలక్ష్మి మాత్రం ఆ అమ్మవారికి మాత్రం ఖచ్చితంగా చేస్తాం అందుకేనేమో ఆ అమ్మవారికి కదంబము అని ఏంటంటే ఆ పదార్థం ఎక్కువ ఇష్టం అందులో అనేక రకాలైనటువంటి శాఖములు కూరలు వేయబడినటువంటి పదార్థంగా అది భుజించిన వారికి కూడా అతి బలీయమైనటువంటి భావంగా కనబడుతుంది కేవలం ఆ ప్రసాదం కొద్ది మాత్రమే తీసుకుంటే దాకా ఆకలి వేయనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అలా పరిపూర్ణ సంపూర్ణతను కలగజేసేటువంటి ప్రసాదంగా కోరికలు నెరవేర్చేటువంటి విధంగా అమ్మవారి యొక్క స్వరూపం మనకు కనబడుతుంది ఇక చంద్రఘంటా దుర్గాదేవి అని ఈ ఈ రోజున దుర్గ ఈ దుర్గ అనేటువంటి అమ్మవారికి చాలా విశేషమైనటువంటి ఈ కోష్మాండదుర్గ అనేటువంటి నవరాత్రులు ఉపాసకులు నవదుర్గల్లో కోష్మాండదుర్గని అర్చన చేసేటువంటి ఆచారం కొంత కొంతమందికి ఉంటుంది కోష్మాండం అంటే ఏమిటి గుమ్మడికాయ అని అర్థం ఈ కోష్మాండదుర్గ దుర్గామాత యొక్క నాలుగో రూపమైనటువంటిదే కోష్మాండదుర్గ ఈవిడెప్పుడు కూడా దరహాసం చేస్తూ ఉంది నవ్వుతూ ఉంటుందిట అవలయలగా బ్రహ్మాండాన్ని స్పృశించినటువంటి దివ్యావతారమే ఈ కోష్మాండ దుర్గగా మనకు చెబుతూ ఉంటారు ఆ పేరుతో ప్రఖ్యాతిగాంచినటువంటిది అమ్మవారు అయితే ఈ జగ సృష్టి జరగక ముందు అంతటా కూడా ఉన్న సందర్భంలో ఈ బ్రహ్మాండాన్ని సృ సృజించింది అని సృష్టించింది అని కావున ఈమెయే సృష్టికి ఆదిశక్తిగా మూల మూల కారణంగా చెబుతూ ఉంటారు ఈ సృష్టి రచనకి పూర్వం బ్రహ్మాండానికి అస్తిత్వం లేదు బ్రహ్మాండానికి విశేషం లేదు అందులో ఉన్నటువంటి జీవులు ఉత్పన్నమైన తరువాత మాత్రమే ఈ బ్రహ్మాండానికి అస్తిత్వం అనేటువంటిది ఏర్పడింది అని చెబుతూ ఉంటారు ఈమె సూర్యమండలాంతర్గతంగా అంతర్వృతినీ ఉంటుంది అని అంటే అంత తేజో తేజవంతంగా ఉండి తేజస్విలాసవంతంగా విలాసవంతంగా ఉండి విపరీతమైన విశేషమైనటువంటి కాంతి ప్రజ్వలాలతో విరాజులతో ఉంటుంది అని సూర్యమండలానికి సమ సమమైనటువంటి తేజస్సుతో ఉండేటువంటిది ఈమె కాబట్టి శరీర కాంతి కూడా అంత తేజస్వంతంగా ఉంటుంది అని సూర్యకరణాలు ఏ విధంగా ప్రభావవంతంగా ఉంటాయో అంత ప్రభావస్ఫూర్తితో తేదీప్యమానంగా వెలుగుతూ ఉండేటువంటి దివ్యమైనటువంటి మోము కలిగినటువంటిది అమ్మవారు ఈమె తేజస్సు నిరుపమానం అంత గొప్పదైనటువంటి కాంతివంతంగా ఉంటుంది అని మనకు తెలుస్తోంది అయితే ఈమె యొక్క తేజోమండల ప్రభావం దశ దిశలా కూడా బ్రహ్మాండమంత వ్యాపకమే ఉన్నది అని అలాగే ఈ ప్రధానమైనటువంటి కోష్మాండ దుర్గాదేవి దుర్గాదేవి యొక్క పూజ చేయడంలో ప్రధానం అంటే అనారోగ్య పీడితులు ఎవరైతే ఉన్నారో వారు కనుక ఈ కూష్మాండ దుర్గాదేవిని భావన చేస్తూ అర్చన కనుక చేసినట్లయితే రోగ నివృత్తి జరుగుతుంది అని దీర్ఘ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చెందుతాయి అని కేవలం రోగ నివృత్తి కోసమే విశేషంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పనిచేస్తుంది అని ఈమె ఎనిమిది భుజాలు కలిగినటువంటి అమ్మవారిగా ఎనిమిది భుజాలతో మనకి విరాజిలుతుంది అందువల్లే అష్టభుజాదేవి అని కూడా ఈమెకి పేరుగా ఉంది అని ఈమె ఏడు చేతుల్లో వరుసగా కమండలం ధనస్సు బాణము కమలము అమృత కలశము చక్రము గద అలా ఎనిమిదో చేతిలో సర్వసిద్ధులు కలిగినటువంటి ఒక నిధి ప్రసాదితమైనటువంటి ఒక కలశం అమ్మవారి యొక్క చేతిలో ఉంటుంది అని కాబట్టి నవరాత్రి ఉత్సవాల్లో ఈ కూష్మాండదేవి యొక్క దుర్గాదేవి యొక్క అర్చన అనేటువంటిది ఉపాసకులకు చాలా ప్రాధాన్యమైనటువంటిది ఏ పాటి చేసినప్పటికీ కూడా అనంతమైన వృద్ధిని కలగజేసి అంటే ఉదాహరణ ఏమిటి కోష్పాండదుర్గ చిన్న విత్తనం పెద్ద కోష్పాండంగా తయారయ్యేటువంటి శక్తి ఏ విధంగా ఉందో అంత విశేషంగా ఏమాత్రము చేసినప్పటికీ కూడా అంత గొప్పదైనటువంటి శక్తి సామర్థ్యాలు ఫలితాలు కూడా అమ్మవారి ద్వారా మనకు ఫలిస్తాయి ఫలిస్తాయి అని చెప్పేసి మనకి చెప్పబడుతుంది ఉంది కాబట్టి శాస్త్రంలో కూడా పురాణాల్లో అనేక విధాలుగా వారి యొక్క కీర్తిని పొగడడం జరిగింది ఈ దుర్గాదేవిని ఉపాసించేటువంటి అవతారాల్లో ఇది ప్రధానమైనటువంటి ఒక అవతారంగా భక్తి మార్గానికి ఒక ప్రధానమైనటువంటి భూమికగా మార్గదర్శకంగా ఈ తల్లిని సేవిస్తూ ఉంటారు అని మనకు తెలుస్తుంది కాబట్టి ఉపాసకులు దాన్ని చాలా పారలౌకికమైనటువంటి ఉన్నతిని కలగజేస్తుంది అంటే పరమార్థము ఇహ పరము అంటాం అంటే ఇహల్లో మనకి సుఖాన్ని సౌఖ్యాన్ని ఇస్తూనే పరంలో మోక్షాన్ని కూడా కలగజేసేటువంటి అమ్మవారిగా మనకి కీర్తిస్తూ ఉంటారు చెబుతూ ఉంటారు కాబట్టి ఇంత గొప్పదైనటువంటి అమ్మవారి యొక్క దివ్యస్వరూపాన్ని తలుచుకుంటూ రెండు విధాలుగా అంటే మహాలక్ష్మిగా సాత్విక రూపంలో అలాగే ఉపాసకులకి దుర్గాదేవిగా మనకి అమ్మవారి దర్శనం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఇంత గొప్పదైనటువంటి అమ్మవారి యొక్క అర్చన ఈ రోజున సూక్ష్మంగా మనం ఎక్కువసేపు లేకుండా సూక్ష్మంగా ఈ పూజా కార్యక్రమాన్ని మనం తెలుసుకుందాం ఆ విధంగా ఈ అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని చేసుకుందాం దీపారాధన అఖండం వెలుగుతూ ఉంది లేకపోతే మరొక దీపాన్ని వెలిగించడం ఆజమానం చేయడం సంకల్పం చెప్పుకోవడం అశ్విన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానైన శ్రీ విశ్వా వసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో ఆశ్వేజమాసే శుక్లపక్షే పంచమ్యాం వాసర ఐదో రోజు కాబట్టి ఏ రోజైతే ఆ రోజు పంచమ్యాంవాస వాసర కాబట్టి ఈ విధంగా అమ్మవారిని ఆ రోజు తిథి వారము నక్షత్రము చెప్పుకుని అమ్మవారిని ధ్యానం చేయడం అనేటువంటిది ప్రధానంగా మనకి చెప్పబడుతోంది అలాగే భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయా వంగళ విశేషం విశిష్టాయ శుభదతవు శ్రీమాన్ శ్రీమత గోత్రము నామధేయము చెప్పుకోవాలి అలాగే మమ సకల శ్రేయోభివృద్ధ్యర్థం అష్టైశ్వర్య భోగభాగ్యాభివృద్ధ్యర్థం అస్మిన్ గృహే ధనకాంచన రత్నకాంచన గోమహిష్యాది పశుబాహ్య అని సమస్తమైనటువంటి యుజములు కూడా మాకు సంప్రాప్తింపబడాలి అనే భావనతో అమ్మవారి యొక్క పూజ చేస్తున్నామని అక్షతులు నీళ్లు ఆ పళ్లెలను వదిలిపెట్టేసిన తర్వాత అమ్మవారిని ధ్యానం చేయండి ఓం సర్వస్వరూపే సర్వేసే సర్వ స్వరూపిణి అమ్మవారి యొక్క స్వరూపం సమస్తమైనటువంటి రూపాలతో ఆచరింపబడినటువంటి సమస్తమైనటువంటి దేవతా స్వరూపము ఏది ఏ విధంగా మనం కోరికలు కూరతామో ఆ కోరికలన్నీ కూడా ఆ విధంగా తీర్చగలిగేటువంటి తీర్చేటువంటి అమ్మవారిగా మమ్మల్ని అనుగ్రహించమ్మా అని చెప్పేసి నమస్కారం చేయండి ఓం నమస్తే స్థు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్థుతే అని నమస్కారం చేయాలి ఈ విధంగా నమస్కారం చేసిన తర్వాత హిరణ్యవర్ణం హరిణీం సువర్ణరజ రజతస్రజాం చంద్రాం హరణ్య ఈం లక్ష్మీం జాతవేదో మమావహ మహాలక్ష్మీదేవ్యే నమో నమ ఈ రోజున కనుక ఏదైతే అనుకున్నామో ఆ కూష్మాణదేవి అలా చేసేవాళ్ళు అలా కూడా చేయొచ్చు కూష్మాణ దుర్గాదేవ్యే నమ అని రెండు పేర్లు కూడా చెప్పుకు చేయచ్చు జాయామి తాం మావహజా వేదో లక్ష్మీమరపగామి పురుషార్హం శ్రీ మహాలక్ష్మీదేవే నమ कौष्माण दुर्गा दें नम आसनम सामर्पयामी अस्वपूर्वाम्ज्रम ह्यनाथ प्रभोधिरी श्रीजंदे मुफ्ए श्रीअर्मादेव जुषदा श्रीमहालक्ष्मीदेवें नम कौष्मा दुर्गा दम पादर्पयामी कांसोस्मृतामाराकारा आर्द्र ज्वल तृप्तापयद पद्मस्थिता पद्मे श्रीय महालक्ष्मीदेवें नम कौष्मा दुर्गा दें नमो नम శుద్వా తగ్స్ సనానమోహస్త అర్ఘ్యం సమర్పయా చంద్రాం ప్రభాసిజ్వలంతీం లోకే దేవస్థాధారాం తాం పద్మిమీంశమహం ప్రవజ్య అలక్ష్మీన్మైనసి తన్వామృ మహాలక్ష్మీదేవే నమ కృష్మదు దుర్గాదేవే నమ ముఖే ఆచిమని సమర్పయామి ఆదిత్యవర్ణేతూధి జాతో వనస్పతిస్థౌక్షోదిబల్వ తస్ ఫలాపసానదంతు మాయా బాహ్యలక్ష్మీ కృష్మాణ దుర్గాదేవే నమ మహాలక్ష్మీదేవే నమ స్నానం సమర్పయామి పంచామృత స్నానం సమర్పయామి దానుకారిష్ణోర్స్వ జన సురకర్మణ ఆయోగం సుతారీషదు ఇలా పంచామృతాలు జిమ్మాలి తర్వాత శుద్ధోదయస్నానం నీలిజిమ్మణి తర్వాత గంగాది ఆహృతే రమణేర్ జలై స్నానం గురుష్వ భగవాన్ మహాదవీ నమోస్ మహాలక్ష్మీదేవే నమ కౌష్మాణదూర్గాదేవే నమో నమ శుద్ధ్వాదక స్నానం సమర్పయా ఉపైతు మాం దేవసగకీర్తిశ్రవణి సహ ప్రాదుర్భూతోస్ రాష్ట్రేస్ కీర్తిమర్ధం దాతు మే మహాలక్ష్మీదేవే నమ కూష్మాణదూర్గాదేవే నమ శుద్ధ్వాదకస్నానం సమర్ప వస్త్రఘ సమర్పయా వస్త్రాలు జండి లేకపోతే పతితో తయారు చేసినటువంటి వస్త్రాన్ని బియ్యండి అలాగే క్షుత్పిపాసామరాన్ చేష్టామలక్ష్మీన్ ఆసయామ్యహం అభూతమసము సర్వాన్ని మే గృహాతు మహాలక్ష్మీ నమ కౌష్మాణదుర్గాదేవే నమ యజ్ఞో తాన్ సమర్పయా గంధద్వారా అంధరాధృా నిత్యపుష్టాంగరీహిణీ ఈశ్వరీకం సర్వూతాం తామిహోపే శ్రీయం కూష్మాణదూర్గాదేవే నమ మహాలక్ష్మీదేవే నమ గంధం సమర్పయామి పుష్పానికి గంధవద్దీ అమ్మవారికి వెయ్యండి అలా మన మనసక్కా మమాకూతి సేమహి పశువునాగం రూపమన్నీమహి శ్రీశ్రేయ్య సహా మహాలక్ష్మీ నమ కౌష్మాణదుర్గాదేవే నమ సర్వాణ్యంగాని నానావిధ వనివడ పత్రపుష్పై పూజయామి కుంకుమ తీసుకుని జాగ్రత్తగా అమ్మవారికి కుంకుమ పూజ చేయండి ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమ ఓం శ్రీమాత్రే నమ శ్రీ మహాదేవ్యే నమో నమాలక్ష్మీదేవ్యే నమో దై మహాదేవ్యై శివాయ సత నమ ప్రకృత్యై భద్రాయ నయితృతాస్పదాం ఇలా గోముద్రగా అమ్మవారికి పూజ చేయండి ఓం ప్రకృత్యమ వికృత్యే నమ ओम विद्याय नम ओं सर्वभूतहित प्रदाय नम ओं श्रद्धाई नम ओं विभूच्य नम ओं सुरभ्ये नम ओम परमात्मय नम ओं वाच्ये नम ओं महापद्मालक्ष्ये नम ओं पद्मायय नम ओं पदमाय नम ओं शुच्य नम ओं स्वाहाय नम ओं स्वधाय नम ओं सुधाय नम ओं धनियायी नम ओं हृणमय नम ओम लक्ष्मी नम ओं निचपुष्ठाई नम ओं विभाव नम ओम आदि्यी नम ओं दीच नम ओं दीप्ताय नम ओं वसुधाई नम ओं वसुदार्ये नम ओं कमलाय नम ओं कांताय नम ओं कामाक्षी नम ओं क्रोधसंभवाय संभवायी नम ओं अग्रह प्रदायी नम ओं बुझियी नम ओम अरघायी नम ओं हरिवल्लभाय नम ओम अशोकाय नम ओम अमृताय नम ओं दीप्ताय नम ओं लोकशोक विनाश्यई नम ओं धर्मनयाई नम ओं करुणाई नम ओम लोकमात्रे नमः ओम पद्मये नम ओं पद्महस्ताय नम ओं पद्माक्षी नम ओं पद्मे नम ओं पद्मये नम ओं पद्मी नम ओम पद्मये नम ओं रमयी नम ओं पद्मायव्य नम ओं पद्मन्य नम ओं पद्मे नम ओं पुण्यगंधाय नम ओं सुप्रसन्ना नम ओं प्रसादाभिमुख्य नम ओं प्रभायी नम ओं चंद्रवदनाय नम ओं चंद्राई नम ओं चंद्रसहोदरिएे नम ओं चतुर्भुज చంద్రూపాయ నమ ఓం ఇరాయి ఓం ఇందీత ఓం బాహ్లాద్యే నమ పుష్ట నమ ఓం శివాయ నమ ఓం సపకర్య నమ ఓం సత్యే నమ విమ ఓం విశ్వజన్యే నమ తుష్ట నమ ఓం దారిద్ర్యనాశి నమ ప్రేతష్కరణ్యే నమ శాంతయ నమ ఓం శుక్లమాళ్యాంబరాయ నమ ఓం శ్రియే నమ భాస్కర్య నమ ఓం బిల్వనయ్యాయ నమ ఓం వరారోహాయ నమ ఓం యశస్వినై నమ ఓం వసుంధరాయ నమ ఓం ముదారాంగా నమ ఓం హరిణ్యై నమ ఓం హేమమాలియ నమ ఓం ధనధానేకరయ నమ ఓం సిఘ్యై నమ ఓం శ్రేణిసౌమ్యాయ నమ శుభప్రదాయ నమ రూపవిశదానందాయ నమ ఓం వరలక్ష్మీ నమ ఓం వసుప్రదాయ నమ ఓం శుభాయ నమ ఓం హిరణ్యప్రాకారాయ నమో సముద్రతమయాయ నమ సుభమయ నమ ఓం మంగళాదేవై నమ ఓం విష్ణువక్షస్రస్థత నమ ఓం విష్ణుపత్న నమ ప్రసన్నాక్ష్యే నమ నారాయణ సమాశ్రిత నమ ఓం దారిద్ర్యదంశి నమ దేవీ నమ ఓం సర్వోపద్రివారణ్యే నమ ఏ నమ ఓం మహాకాళ్యే నమ ఓం మహావీరం బ్రహ్మవిష్ణు ఏ నమ ఓం త్రితార్జునసంపన్నాయ నమ ఓం భువనేశ్వరీ నమో నమ మహాలక్ష్మీ నమ సర్వాణ్యంగా పూజయామి అయిన తర్వాత అగ్రతండి వనస్పతిర్భవే ఆపస్్రజంతు సిద్ధాని చిక్లిత మెగృహే దేవీం మాతరం శ్రీయం వాసయే కులే మాతరం పద్మ ఆరిణీం మహాలక్ష్మీ నమ ధూపమాఘ్రాపయామి ఆర్ద్రాం పుష్కరిణీయం పుష్టిం పింగళాం పద్మమాణీం సూర్యాం హృఢమేయం లక్ష్మీం జాతవేదో మమావ మహాలక్ష్మీ నమ సాక్షాత్ దీపంధరసేయామి ధూపదీపానంతరం శుద్ధాదివన సమర్పయామి కొబ్బరికాయ కొట్టండి ఈ రోజుననుకున్నటువంటి ప్రసాదాలు దగ్గరగా పెట్టుకోండి ఆర్ద్రాం యక్రణిం యష్ం సువర్ణామహ మమాణీం చంద్రామృమయం లక్ష్మీం వ్యాతవేదో మమ ఆవహ మహాలక్ష్మీయనోనమర్భుత్సవాణ్యం భర్గువ దేవసేమి ధియో యోన ప్రజోదయాథ సత్యం భర్తమస్తో మృతత్సి మహాలక్ష్మీయేన నమోనమష్మాణ దుర్గాదేవే నోనమ హంసరాార్ధ యథాసీత ఈ రోజున ఏదైతే ప్రసాదం ఉన్నదో ఆ ప్రసాదాన్ని తెలుసుకుని ఏవైతే మీరు సిద్ధం చేసుకున్నారో మీరు శత్యానుసారంగా చేసుకున్నటువంటి ప్రసాదాన్ని కదంబ ప్రసాద ప్రసాదసీత మాషచక్రాన్ని నివేదయామి ఓం నారికేళ సకలాన్ని నివేదయా కదలీఫలాన్ని నివేదయాము ఓం ప్రణ స్వాహ ఓంపానా స్వాహ ఓం యానాయ స్వాహ ఓం దానాయి స్వాహ హం సమానా స్వాహ మధ్య మధ్య సమర్పయా అమృత హస్త ప్రక్షాళ్యాము పాదో ప్రక్షాళయా పునర్చీ సమర్పయా తరువాత తాంబూలం పెట్టండి పూగీ బలైస్ కర్పూర ఎర్నాకల్లిదీరి ముక్తూర్ణే సమాయుక్తం తాంబూలం మృగరీతాం మహాలక్ష్మీదేవే నమ కృష్మాణ దుర్గాదేవే నమ తాంబూలం సమర్పయామి తాంబూలం అయిన తర్వాత కర్పూరం వెలిగించండి నీరాజన సమాతం కర్పూరేణ సమన్వితం దివ్యం దిభ్యం దాస్యామ్యహం దేవి గృహతాం శివ వల్లభే శ్రీ మహాలక్ష్మీన మౌనమ మహానారాయణ వల్లభే శ్రీ మహాలక్ష్మీన మౌనమ ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శాయా నీరాజనానంతరం శుద్ధాజీవన సమర్పయామి అమ్మవారికి జీవించిన తర్వాత ఒక్కచొక్క నీళ్ళు వదిలిపెట్టండి తర్వాత కళ్ళగద్దుకోండి బోలో మాతా మహారాజ్ఞీకి జై తర్వాత మంత్రపుష్పం చేత్తో పుష్పం పుచ్చుకులను లేచి నుంచని లక్ష్మీం లక్ష్మీక్షేరసముద్రరాజనయాం శ్రీరంగధాీశ్వరీం దాసీభూత సంస్ మృతకైకి దీపాంకురాం శ్రీమన్మంతకటాక్షరాబుద్బ్రహ్మేంద్ర గంగాధరా లైలక్ష్మీ కుడు సరసి ధాం వందేమ సి లక్ష్మీ సరస్వతి శ్రేర్లక్ష్మీర్వరలక్ష్మీ స ప్రసన్నాం మమసర్వదా వరాంగు సౌపాసంభిభద్రాం కరైర్వహందీనవనాశనస్తం బాలార్క కోటి ప్రతిభ త్రినేత్రాం బది అహమంబా నిగీశ్రీందాం సర్వమంగళమాంగ్యే శివే సర్వాధ సాధికే శరణ్యేత్రిబగే దేవేనారాయణ నమస్తే మహాదేవై జగదద్మహ విష్ణువతి జేమ తన్నోలక్ష్మీ ప్రజ్యోదయాదు శ్రీమహాలక్ష్మీన్మహా కోష్పాండదుర్గాదేవే నమ వేదోక్త సువర్ణ దివ్య మంత్రుష్పం సమర్పయామి అమ్మవారి దగ్గర వేసేసి ఆత్మ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణం అక్షతవిచు యాని కాని పాపాన్ని జన్మాత ప్రదక్షిణం పాపోహం పాప కర్మ అహం పాపాత్మాపంభవే త్రాహ్యమాన్ కృపయా దేవి శరణతవత్సరా అన్యథా శరణం నాస్తి శరణం మమ తస్మాత్ కారణ్యభావ రక్ష రక్షోనాజనార్దన ఆత్మ ప్రమస్కారాన్ని సమర్పయామి అమ్మవారి దగ్గర రక్ష వేసి సాష్టాంగం జీవండి వురస శిరస దృష్ట్యా మనస వచసా పద్భ్యాంగరాభ్యాంగర్ణభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యే సాంగ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి పువ్వుతో అమ్మవారికి విసిరణి ఛత్రమాచ్చాదయాన్ని ఛత్రచామరాది సర్వోపచారాన్ని సమర్పయామి మంత్రహిరంగిరాహీనం భక్తిన మహేశ్వరి జనాని ఎత్పూజితం మయా దీవేనుకోండి అనయాధ్యా నామన షోడశోపచారూజ్ఞా భగవాన్ సర్వాత్మక ఏదత్పరం అక్షతులుళ్ళు ఫళ్ళు పెట్టండి శ్రీమహాలక్ష్మీదేవత కృమాణ దుర్గాదేవత సుప్రసన్నారదా క్రియంతే హర్నిసం మయా దాసోహితు మాం క్షమ్యతాం పరమేశ్వరీ అమ్మవారి దగ్గర బొట్టు పెట్టుకోండి ఓంకార పంజర శుఖీం ఉపనిషతు ఉద్యాన కేళికలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం బొట్టు పెట్టుకోండి అమ్మవారి పుష్పాన్ని శిర్వధార్యం చేసుకోండి శిరస్మి పెట్టుకోండి అమ్మవారి యొక్క లోపాలపాలు పూజలు చేసేటువంటి లోపాలపాలు క్షమించమని సర్వకాల సర్వావస్థలైందు మమ్మల్ని అనుగ్రహించి ఈ లోకంలో ఆనందదాయకంగా జీవనాన్ని సాగించేటువంటి విధంగా మమ్మల్ని అనుగ్రహించదే నమస్కారం చేసుకోండి స్వస్తి